విదేశాలు వెళ్ళాలి, బాగా సంపాదించాలి అనే కల చచ్చిపోయింది. ఆ కళ నన్ను అప్పులు పాలు చేసింది. బాగా చదువుకున్నాం, తెలివి ఉంది, కానీ అదృష్టం మాత్రం లేదు. సమాజంలో ఎలా బతకాలని తెలియదు. అందుకే మోసపోతూ వస్తున్నా. బుక్ నాలెడ్జ్ ఉంది కానీ గ్రౌండ్ నాలెడ్జ్ లేదు. నా జీవితంలో అందరూ మంచి వాళ్ళే కదా అని అనుకున్నా, అందుకే మోసపోతున్నా. నా జీవితంలో ఎంతో మంది వచ్చారు నన్ను మోసం చేయడానికి. వాళ్ళందరికీ ఎదురు తిరుగుతూనే వచ్చా. చట్టాలు వాళ్ళకి అనుగుణంగా ఉండేసరికి నేను మోసపోవాల్సి వచ్చింది. ఎదురు తిరగడానికి ఓపిక ఉన్నప్పటికీ కూడా పరువు కోసం చావు అంచుల దాకా వెళ్లి రావాల్సి వచ్చింది. అలా ఒకటి కాదు, 4 సార్లు. అలా ఎలా సిగ్గు లేకుండా బ్రతికేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. చెయ్యి చాచి ఎవరినైనా అడుగుదామంటే స్నేహితులు, బంధువులు, అప్పిచ్చేవాళ్ళు అందరూ అయిపోయారు. పోనీ యూట్యూబ్లో ఎవరినైనా హెల్ప్ అడుగుదామంటే అస్సలు బాగోదు. విదేశాలకు వెళ్ళాలి అనే కలలకంటూ అప్పులు చేస్తూ దానికి వడ్డీలు కడుతూ బ్రతకలేక బ్రతుకుతూ చనిపోవాలనుకున్న వాళ్ళు ఎందరో. నాలా ఇంకొకరు అవ్వకూడదు, నాలా ఇంకొకరు బ్రతకూడదు. అందుకే పోలీస్ కేసు కూడా పెట్టాను. పోలీసులు పట్టించుకోలేదు. ఆ జిల్లా ఎస్పీ గారికి కూడా కాల్ చేసి మాట్లాడా. ఆయన నేను చూసుకుంటా అని హామీ ఇచ్చాడు, కానీ ఏం చూసుకోలేదు. ఆ స్టేషన్ వాళ్ళు కూడా సరిగ్గా పట్టించుకోవడం మానేశారు. అదొక మారుమూల పల్లెటూరు, నిజామాబాద్ జిల్లా బజరత్నూర్ అనే పల్లెటూరు. ఆ ఊళ్ళో chatla praveen kumar అనే వ్యక్తి యూరోప్ లో మాల్టాలో ప్రో ఇండస్ట్రీస్ అనే కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు. ఆ కంపెనీ ఓనర్ పేరు స్టీవ్ వెల్లా. నన్ను కూడా ఇంటర్వ్యూ చేశాడు. అయితే ప్రాసెసింగ్ కోసం మొత్తం 10 లక్షలు ఖర్చు అవుద్ది, మంచి శాలరీ అండ్ అకామిడేషన్ ఇస్తామని చెప్పారు. అందులోనూ అదే దేశంలో నాకు తెలిసిన నర్సాపురంలో ఉండే ఒక తమ్ముడున్నాడు. ఇంకేం మనోడే ఉన్నాడు కదా, ఎలాంటి నష్టం మనకు జరగదు కదా అని, మనల్ని మోసం చేయరు కదా అని నమ్మకంతో ఇన్స్టాల్మెంట్ల వారీగా మొత్తం 8,20,574 రూపాయలు ఇచ్చాను. వాటన్నిటికీ లెక్కలు సాక్ష్యాలు ఉన్నాయి. అవన్నీ నెక్స్ట్ వీడియోలోనే పెడతాను. అలా డబ్బులు తీసుకుని 2 సంవత్సరాలు కాలయాపన చేశారు. అడగ్గా అడగ్గా దొంగ వీసా పేపర్లు పంపారు. ఆ వీసా కోసం స్లాట్ కోసం మరొక 50,000 దోచేశారు. అలా నా పాస్పోర్ట్ ని ఆ ఎంబసీ వాళ్ళు 5 నెలలు పెట్టేసుకుని నేను ఎక్కడికి వెళ్లకుండా, నాకు ఎలాంటి వీసా రిజల్ట్ ఇవ్వకుండా 5 నెలల తర్వాత నా పాస్పోర్ట్ నాకు ఇచ్చి సారీ వీసా ఇవ్వలేమని చెప్పారు. అదేంటి వీసా రిజెక్ట్ చేశారని వీడిని అడిగితే మళ్ళీ అప్లై చేద్దాం పోయేదేముంది అన్నాడు. ఇక అంతే, వీడు మళ్ళీ వీసా కోసం ఏం మాట్లాడలేదు. అలా 3 సంవత్సరాలు గడిచిపోయాయి. తెచ్చిన అప్పులకు వడ్డీలు పెరుగుతున్నాయి. ఒక చిన్న ల్యాండ్ ఉంటే అది అమ్మేసుకుని కొన్ని అప్పులు కట్టేసుకున్నా. బయట అప్పులకి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటూ వచ్చా. అలా వాళ్ళ బూతులు భరిస్తూ వచ్చాను. నా బాధ చెప్పుకుందాం, అప్పుడైనా వీడు నాకు వీసా ఇస్తాడేమో అని చెప్పి ఫోన్ చేస్తే వీడు ఫోన్ లిఫ్ట్ చేయడు, మెసేజ్ ఇస్తే రిప్లై ఇవ్వడు. అలా కంటిన్యూగా కాల్ కొడితే బ్లాక్ చేస్తాడు. సరే, ఆ దేశంలో నాకు తెలిసిన తమ్ముడు ఉన్నాడు కదా అని ఆ తమ్ముడికి చెప్పి అడిగిస్తే, నేను మాట్లాడతా చూసుకుంటా అని ఆన్సర్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు. కానీ మళ్ళీ సమాధానం ఇవ్వడు. ఇక లాభం లేదని అతని తండ్రికి ఫోన్ చేసి అడిగితే వాడికి నాకేం సంబంధం లేదు, నేను వాడు గొడవలు ఆడుకున్నాం, అసలు వాడు నాకు కొడుకే కాదు అని చెప్తాడు. రివర్స్ లో నన్నే బూతులు తిడుతూ ఫోన్ కట్ చేస్తాడు. మళ్ళీ కాల్ చేస్తే కట్ చేస్తాడు. నిజామాబాద్ జిల్లా బజరత్నూర్ అనే పల్లెటూరుకు వెళ్ళి నేను పోలీస్ కేసు పెట్టడానికి ప్రయత్నించానని తెలుసుకుని నాకు తెలిసిన తమ్ముడికి ఫోన్ చేసి మా ఊరు వెళ్ళి నా మీద కేసు పెట్టడానికి ప్రయత్నించాడు కాబట్టి నా పరువు తీశాడు ఊళ్ళో, అందుకే నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను, ఏం పీక్కుంటాడో పీక్కోమని చెప్పాడంట. తర్వాత తెలిసింది ఆ ఊరు ఎస్ఐని వాళ్ళ తండ్రి లంచం ఇచ్చి కేసు అవ్వనివ్వకుండా చూశాడని. నేను కూడా చట్టం సహాయం చేస్తుందేమో అనుకున్నా, అలాంటిదేం జరగలేదు. నాలా ఇంకొకరు మోసపోకండి.
కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీడు మాల్టాలో ఉంటాడు, వీసాలు చేస్తా విదేశాలు పంపుతాను మోసం చేస్తూ ఉంటాడు. వీడు వీడి తండ్రి కూడా ఇలాగే మోసం చేస్తాడు. వీడికి తమ్ముడున్నాడు, వాడి పేరేదో ఉంది మర్చిపోయాను, వాడు కూడా ఇలాగే కన్సల్టెంట్ అని చెప్పి మోసం చేస్తుంటాడు. ఇలా తెలుగు రెండు రాష్ట్రాల్లో వీడు వీడి కుటుంబం నుంచి మోసపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ వీడియో చూసి వాడు భయపడి నాకు డబ్బులు ఇస్తాడేమో అని వీడియో చేయట్లేదు. కనీసం నాలా 10 మంది వీడి చేతిలో మోసపోకుండా ఉంటారని ఈ వీడియో చేస్తున్నా. అలాంటి వాళ్ళకి ఈ వీడియో ఒక ఉదాహరణగా షేర్ చేయండి. దేశం కోసం ఒక మంచి పని చేసిన వారు అవుతారు. జై హింద్.